అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్. శ్రీనిక తర్వాత రోజు నుండి మన్వి ఆఫీస్కి వెళ్ళటం మొదలు పెడుతుంది. శ్రీనికకు డెలివరీ దగ్గర కాబట్టి శివాంష్ని బిజినెస్ పనిలో తక్కువ ఇన్వాల్వ్ చేసి శ్రీనికతో ఎక్కువ టైం స్పెండ్ చేసేటట్లుగా చూసుకుంటారు మన్వి ఇద్దరు. అలా ఆఫీస్లో ఉంటూ ఉన్న మన్వికి లైట్గా కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంటుంది. కానీ మన్వి అదేమీ పట్టించుకోకుండా వర్క్ చేస్తూ ఉంటుంది లంచ్ టైం వరకు. లంచ్ టైంలో వేద్ మన్వి దగ్గరకు వచ్చి రా తిందామని కూర్చుని ఇద్దరు తింటూ ఉండగా మన్వి కొద్దిగా తినగానే వాంతి వచ్చినట్లుగా ఉండి స్పీడ్గా వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. మన్వి అలా ఎందుకు స్పీడ్గా వెళ్ళిందో అర్థం కాక వేద్ కూడా మన్వి వెంట వాష్రూమ్ దగ్గరకు వెళ్తాడు. మన్వికి తిన్నది అంతా బయటకు వచ్చేయగానే క్లీన్ చేసుకుని బయటకు అప్పటికి కళ్ళు తిరుగుతూ ఉండి కింద పడిపోబోతుంటే వేదు స్పీడ్గా వచ్చి తనని పట్టుకుంటాడు. మన్విని పడిపోకుండా పట్టుకుని తన పర్సనల్ రూమ్లో ఉన్న బెడ్ మీద పడుకోబెట్టి వెంటనే మహిధర్ గారికి కాల్ చేస్తాడు. మహిధర్ గారు ఆ రూమ్లోకి రాగానే జరిగిందంతా చెప్పి మన్విని హాస్పిటల్లో తీసుకెళ్తారు. మహిధర్ గారు శివాంశు కాల్ చేసి విషయం చెప్పగానే శివాంశ్ కూడా వీళ్లతో పాటు హాస్పిటల్కి వస్తాడు. మన్విని హాస్పిటల్లో తీసుకువెళ్ళి జాయిన్ చేయగానే డాక్టర్ వచ్చి చెక్ చేసి బయటకు వచ్చి ఆమె భర్త ఎవరు అని అడగగానే వేదు ముందుకు వచ్చి నేనే డాక్టర్ అని అంటాడు. డాక్టర్ కంగ్రాట్స్ మిస్టర్, మీ వైఫ్ అని చెప్పగానే వేదు ఆ మాట వినగానే సంతోషంగా thank you doctor అని తనని ఇప్పుడు వెళ్ళి చూడొచ్చా డాక్టర్ అని అడుగుతాడు. డాక్టర్ హా, ఆమెకు నీరసంగా ఉంది, స్పృహ రావడానికి టైం పడుతుంది, తనకి స్పృహ వచ్చాక గైనిక్ దగ్గర చూపించండి, ఆవిడ మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తారు, ఇప్పుడు మీరు వెళ్ళి ఆమెను డిస్టర్బ్ చూసి వచ్చేయండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. డాక్టర్ ప్రెగ్నెంట్ అని చెప్పి వెళ్ళిపోగానే వేదుకి అప్పటి వరకు ఉన్న టెన్షన్ అంతా పోయి సంతోషంతో మాటలు రాక అక్కడికక్కడే మోకాళ్ళ మీద కూర్చుని పోతాడు. శివాంశు మహిధర్ గారు చిన్న అని వెళ్ళి చెరొక పక్క పట్టుకోగానే వేదికి మాటలు రానట్లుగా అన్నయ్య, నాన్న, మన్వి, మన్వి నాన్న అంటుంటాడు సంతోషంతో కళ్ళనీళ్లు కారిపోతుండగా. మహిధర్ గారు వేదిని గట్టిగా హత్తుకుని చిన్న కూల్, మన్వికేం కాలేదురా, ప్రెగ్నెంట్ అని చెప్పారు కదా, ఇది సంతోషంగా ఉండాల్సిన సమయం అని అంటుంటే వేదు కళ్ళు తెరుచుకుంటూ అవును నాన్న, ఇది మనకు హ్యాపీ మూమెంట్, నా మన్వి ప్రెగ్నెంట్ నాన్న అని అంటాడు. శివాంశు వేదు వెన్ను మీద చేయి వేసి నిమురుతూ చిన్న కామ్ డౌన్, ఇది సంతోషించాల్సిన విషయం రా అని చెప్తూ వేదిని సరిగా కూర్చో వెళ్ళి శ్రీనికకు ఫోన్ చేసి మన్వి ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్తాడు. శ్రీనిక హాల్లో కూర్చుని అందరితో ఉన్నప్పుడే శివాంశు ఫోన్ చేసి విషయం చెప్పగానే శ్రీనిక సంతోషంగా నిజమా శివ్ అని అడుగుతుంది. శివాంశు అవును జాను అని జరిగింది చెప్పి మన్వికి స్పృహ రాగానే గైనిక్ దగ్గర టెస్ట్ చేయించి ఇంటికి తీసుకువెళ్తాం అని చెప్పి ఇంట్లో అందరికీ ఈ విషయం చెప్పు అని కాల్ కట్ చేస్తాడు. శివాంశు ఫోన్ పెట్టగానే శ్రీనిక అందరి వంక చూస్తుంటే అందరూ తన వైపే చూస్తూ ఉంటారు ఏం జరిగిందా అని. శ్రీనిక సంతోషంగా మీకు ఇంకా డబల్ డ్యూటీనే అమ్మా అని అంటుంది. ఇంట్లో వాళ్ళకి అర్థం కాక డబల్ డ్యూటీ ఏంటి జాను, ఏమైంది, అసలు విషయం చెప్పవేంటి అని కళ్యాణి గారు అడగగానే శ్రీనిక నవ్వుతూ అవునమ్మా, ఇంకొకరు వస్తుంటే మరి డబల్ డ్యూటీ కాక ఇంకేంటి అని నా చెల్లెలు ప్రెగ్నెంట్ అంట అని అంటుంది. అమృత గారు ఏం చెప్తున్నావు జాను, ఎప్పుడు తెలిసిందంట? నేను ఇందాకేగా మాట్లాడాను మన్వితో, ఆఫీస్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను, ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అని చెప్పింది కదా అని అడుగుతారు ఆశ్చర్యంగా సంతోషంగా. శ్రీనిక ఇప్పుడే తెలిసిందంటమ్మా, హాస్పిటల్లో ఉన్నారంట అని జరిగింది చెప్పగానే అమృత గారు శ్రీధర్ గారితో ఏమండి మనం వెంటనే హాస్పిటల్ వెళ్ళండి, అక్కడ ఉన్నది ముగ్గురు మగవాళ్ళు, స్పృహ వచ్చాక గైనిక్ దగ్గరికి తీసుకువెళ్ళడం అంటున్నారు. డాక్టర్ని వివరాలు అడగాలి అంటే మగవాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆడ కూడా లేకుండా అని అంటుంటే శ్రీనిక అమ్మ మీరు వెళ్ళేటప్పటికి వాళ్ళు ఇంటికి బయలుదేరిపోతారేమో అని అంటుంది. కళ్యాణి గారు అలా కాదులే జాను, అమృతని వెళ్ళని, ప్రెగ్నెంట్ అంటే అన్నీ అడగాలి, అన్నీ తెలుసుకోవాలి, ఆడవాళ్ళు లేకుండా మగవాళ్ళకి ఏం తెలుస్తుంది అని అమృత మీరు బయలుదేరండి అని అంటారు. శ్రీధర్ గారు వెంటనే క్యాబ్ బుక్ చేసి శివాంష్కి ఫోన్ చేస్తారు. శివాంష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే తాము వస్తున్నట్లు చెప్పి మేము వచ్చేదాకా గైనిక దగ్గరికి వెళ్ళకండి అని చెప్పి క్యాబ్ రావడంతో హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడ హాస్పిటల్లో మన్వీకి చిన్నగా స్పృహ వస్తుంది. మన్వి లేచి ఏమైంది వేద్ అని అడగగానే వేద్ వెళ్ళి గట్టిగా హత్తుకుని ఏమీ కాలేదురా, మనం పేరెంట్స్ కాబోతున్నాం, నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. మన్వి హ్యాపీగా ఫీల్ అవుతూ నిజంగా నా వేద్, నేను ప్రెగ్నెంట్నా, నాకేమీ కాలేదు కదా, నువ్వు చెప్పడం లేదు కదా అని అడుగుతుంది.
వేదు, నిజం రా, డాక్టర్ కన్ఫర్మ్ చేశారు, నువ్వు నీరసంగా ఉన్నావు కాబట్టి నీకెంతసేపు స్పృహ రాలేదు అంతే అని అంటాడు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అమృత గారు వాళ్ళు హాస్పిటల్కి వచ్చి మన్వి ఉన్న రూమ్కి వస్తారు. అమృత గారు మన్విని చూసి మన్వి అని దగ్గరకు వెళ్ళి హత్తుకుని సంతోషంగా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉందిరా అని అంటారు. తర్వాత శ్రీధర్ గారు మన్విని హగ్ చేసుకుని చిన్నమ్మ చాలా సంతోషంగా ఉంది అని అంటారు. శివాంశు మహిధర్ గారు కూడా కంగ్రాట్స్ చెప్పిన తర్వాత మన్విని గైనిక్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. ఆవిడ టెస్ట్లన్నీ చేయించి తన ఆరోగ్యం గురించి, తను తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, తన డైట్ గురించి అన్నీ చెప్తారు. అవన్నీ తెలుసుకున్న తర్వాత, మందులు తీసుకున్న తర్వాత శ్రీధర్ గారు మహిధర్ గారితో, బావగారు మన్వీని మేము ఇంటికి తీసుకెళ్తాం, చాలా నీరసంగా ఉంది కదా బావగారు అనగానే మహిధర్ గారు వేదు వైపు చూస్తారు. వేదు, వద్దు నాన్న, మనమే తీసుకువెళ్దాం అని అంటాడు. అమృత గారు, అలా కాదు వేదుబాబు, మన్వి చూడండి ఎంత నీరసంగా ఉందో, ఇలా ఉన్న పిల్లని తీసుకెళ్ళి వదిన గారి మీద వదిలిపెట్టడం పద్ధతి కాదు కదా, ఆవిడ మాత్రం ఎంతమందిని చూసుకోగలుగుతారు అని, అందుకే మేము తీసుకువెళ్తాం అని అంటున్నాం, తను కొంచెం కోలుకోగానే మీ దగ్గరకు వస్తుంది అని అనగానే వేదు, సరే అత్తయ్య జాగ్రత్త అని చెప్తాడు. శివాంశు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే పక్కకు వెళ్ళి దేవిక గారికి ఫోన్ చేసి విషయం చెప్పగానే ఆవిడ హాస్పిటల్కి వస్తాను అని అంటారు. శివాంశు జరిగింది ఆవిడకి చెప్పగానే దేవిక గారు, సరే వదిన గారు వాళ్ళు మన్వీని అటుకు తీసుకువెళ్తే నేను అక్కడికే వెళ్తాను అని పెద్దవాళ్ళిద్దరికీ ఈ శుభవార్త చెప్పి ఆవిడ కళ్యాణి గారు వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. హాస్పిటల్లో మహిధర్ గారు వాళ్ళు ఆఫీస్కి బయలుదేరితే శ్రీధర్ గారు వాళ్ళు మన్వీని వేదిని తీసుకుని ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేటప్పటికి దేవిక గారు అక్కడే ఉంటారు. మన్వి వాళ్ళు ఇంట్లోకి రాగానే దేవిక గారు మన్వీని వేదిని హగ్ చేసుకుని ఎంతో సంతోషకరమైన వార్త చెప్పారు అని అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని, వీళ్ళు వచ్చేటప్పటికి కళ్యాణి గారు స్వీట్ తయారు చేసి తీసుకువచ్చిన స్వీట్ తీసుకుని వేదికి మన్వీకి పెడతారు. మన్వి కనబడని దగ్గర నుండి అసలు తను ఉందో లేదో అన్న బాధలో ఉన్న ఇంట్లో వారందరికీ మన్వి కనబడటం ఒక సంతోషం అయితే, ఇప్పుడు తను ఆరోగ్యపరంగా కోలుకుని ప్రెగ్నెంట్ అనడం ఇంకా సంతోషాన్ని ఇస్తుంది ఇంట్లో వారందరికీ. శ్రీనిక అయితే సంతోషంగా మన్వీని హత్తుకుపోతుంది. ఇంట్లో వారందరూ వేదికి మన్వీకి కంగ్రాట్స్ చెప్పి స్వీట్ తినిపిస్తారు అందరూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.